ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ఆహ్వానం అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసయ్య దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, 35వ కీర్తన ఒక విలాప కీర్తన. ఈ విలాప కీర్తనను ఈ ఉదయకాలం మనం ధ్యానించే భాగ్యం దేవుడు మనకిచ్చి ఉన్నారు. విలాప కీర్తనలు కీర్తనకారుని యొక్క శ్రమ, వేదన, కష్టము, తన ఆవేదనను వెల్లడిపరుస్తున్నటువంటి ఒక కీర్తన. తన బాధను తెలియజేస్తూ యెహోవా ఇచ్చు రక్షణ, సంరక్షణ కావాలి అని అడుగుతా ఉన్నారు. ఈ కీర్తనలో, విలాప కీర్తనలన్నింటిలో ప్రభా ఇదిగో ఈ శ్రమలు మీరు చూస్తున్నారు, నా కష్టాలు వింటున్నారు, నా ప్రార్థనలు వింటున్నారయ్యా, నాకు విడుదలనివ్వండి, విముక్తినివ్వండి, నాకు సహాయం చేయండి, నాకు ఆదరణనివ్వండి అని కీర్తనకారుడు చెప్పడం చూస్తాం. తన ఆవేదన వెల్లడిపరచడం చూస్తాం. ఇతరులను పోల్చి చూపించడం చూస్తాం. ఇటువంటి సందర్భాలలో సైతం నేను ఏ రీతిగా భక్తిగా ఉన్నానో అని తన ఆక్రందనను తెలియజేయడం చూస్తాం. ఇవన్నీ మన కళ్ళెదుట కనబడేటువంటి అనుదిన దృశ్యాలే. నేటి కీర్తనలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి, దిక్కులేని దీనులను దరిద్రులను కాపాడు దేవుడు. రెండవది, కపటమైనటువంటి దూషణలు చేసేటువంటి వ్యక్తులను, విందులలో కపటత్వం నిండిన వారిని. రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటిది, దావీదు అంటా ఉన్నాడు, నాకంటే మిక్కిలి బలవంతుల నుండి కాపాడినటువంటి వాడవు. దిక్కులేని దీనులను దరిద్రులను మిక్కిలి బలవంతుల చేతిలో నుండి విడిపించేటువంటి దేవుడవు. దిక్కులేని దీనులకు సహాయం మాత్రమే కాదు, ఏదో జాలిపడి కొంత ఇవ్వడమో, ఏదో జాలి కరుణ చూపించడం మాత్రం కాదంట. దిక్కులేని దీనులు దరిద్రులను వారు నిస్సహాయులై ఉండగా, వారు విడుదల పొందలేని స్థితిలో ఉండగా, వారు కష్టంలో ఉండగా, అటువంటి వారిని మిక్కిలి బలవంతుల చేతిలో నుండి విడిపించిన దేవుడు. చూడండి, దీన స్థితిలో ఉండగా, దిక్కులేని స్థితిలో ఉండగా, బలవంతుల చేతిలో నుండి, భయంకరుల చేతిలో నుండి విడిపించే గొప్ప దేవుడు మనకున్నాడు. ఆయన కృప, వాత్సల్యత ఈ ఉదయకాలము మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దావీదు అటువంటి అనుభవాల నుండి వచ్చిండు. సౌలు రాజు, సైన్యం ఉంది, బలవంతులు ఉన్నారు, ఆర్థిక బలం ఉంది, రాజకీయ బలం ఉంది, ఆ దేశపు బలం ఉంది. వాటన్నిటి ముందు దావీదు చిన్నవాడైపోయాడు. కానీ అటువంటి దావీదుని కాపాడినటువంటి దేవుడు. అందుకే దావీదు సాక్ష్యం చెప్తా ఉన్నాడు, నాకంటే మిక్కిలి బలవంతులు ఉండగా కూడా ప్రభువా వారందరి నుంచి నీవు కాపాడినవు. నేడు కూడా మన ఎదుటున్న కష్టము, మన ఎదుటున్న సమస్య, మన ఎదుటున్న సవాళ్ళు మనము శక్తికి మించినవి, మనం జయించలేనివి, మనకెంతో ఇబ్బందివి. కానీ కృపగల దేవుడు వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు, వాటన్నిటి నుంచి లేవనెత్తే దేవుడు. మనుషుల వైపు, సమస్యల వైపు చూడడం మానివేసి దేవుని వైపు చూడాలి. అప్పుడు గొప్ప ధైర్యం, నిరీక్షణ మన హృదయాల్లోకి వస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో దేవుని వాక్యం ఈ రీతిగా చెప్తుంది: ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేయగలడు? ప్రభు నాకు సహాయకుడు, బలవంతుడైన దేవుడు నా సహాయకుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు నా సహాయకుడు, సమస్యల్ని జయింపజేయవాడు నాకు సహాయకుడు, కొండల్ని పిండి చేయువాడు నా సహాయకుడు. అంత బలవంతుణ్ణి పక్కనుంచుకొని చిన్న చిన్న వాటికి భయపడతా ఉన్నామా? కష్టాలకు భయపడతా ఉన్నామా? శ్రమలకు భయపడతా ఉన్నామా? వాటన్నిటిని దాటింపజేయు బలవంతుడు, శక్తివంతుడైన దేవుని ఆశ్రయం చేసుకున్నవారు కనుక దానికి భయపడద్దు. చివరి విషయము, విందులలో కపటత్వం కలిగి దూషణ చేయవాడు. చూడండి, విందుకు పిలిచి మంచి ఆహారం, ఆహ్వానం, లేని ప్రేమను నటించడం, లేని నవ్వును కల్పించుకోవడం, పైకి బాహ్యంగా ప్రేమ చూపుతూ లోలోపట కపటత్వం, ఇతరులు నశించాలని, పాడవ్వాలని అసూయ కలిగినటువంటి వారు. ఇది ఎంత ప్రమాదమో దావీదు ఎరిగినాడు. దావీదు అటువంటి మోసకరమైన అనేక వ్యక్తుల్ని చూస్తూ ఉన్నాడు. వారి నుంచి కూడా విడుదలనిచ్చే దేవుడు. చూడండి, ఒక పామో, ఒక పులో, ఒక తేలో హాని చేసే ప్రాణిని దూరంగా చూసి దాని నుంచి కాపాడుకోవడం తేలిక. కానీ హాని చేయనట్టుగా కనబడి, మంచిగా కనబడి హాని చేస్తే అటువంటి వారి నుండి కూడా విడుదలనిచ్చేటువంటి దేవుడు మనతో ఉన్నాడు. ఆ దేవా దేవుని కృప మనకు తోడయుండి మన బలపరచును గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. కపటత్వం నిండిన వారు, అసూయ నిండిన వారు, భయంకరమైనటువంటి వారు, వారందరి నుంచి విడుదలనిచ్చి క్షేమము, నెమ్మది సహాయం చేయవారు మీరని విశ్వసిస్తున్నాం. ఇకను నా ప్రభా, ఈ వారమంతా మీరు ఇచ్చిన కాపుదలను బట్టి వందనాలు చెల్లిస్తూ రేపటి దినం నేను ఆరాధించడానికి కృప దయచేయమని మా అందరినీ బలపరచమని యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.